హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 29వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం మంగళవారం అండి. టైం వచ్చేసి 5 గంటల 18 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపుతున్నానండి. హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపుతున్నాను. ఈ కారు కొన్న సార్ పేరు వచ్చేసి శ్రీనివాస్ అండి, కరీంనగర్ వాసులండి. ఈ కారు కొన్న సార్ పేరు వచ్చేసి శ్రీనివాస్ గారు, కరీంనగర్ వాసులు. Maruti Suzuki Swift Dzire VXI petrol car cum CNG కూడా, అంటే ఆన్ పేపర్ సిఎన్జి కూడా అయితే ఉందండి. 2016లో సిఎన్జి వెహికల్స్ అయితే రాలేదు. ఇప్పుడు చాలామంది పెట్రోల్ కార్లకి సిఎన్జి పెట్టుకుంటారు, ఎందుకంటే మైలేజ్ అనేది మంచి మైలేజ్ వస్తుందని. ఈ కారుకి petrol cum CNG on paper అయితే ఉందండి. 2016 కార్ అండి, విఎక్స్ఐ వేరియంట్ అండి. సెకండ్ ఓనర్ కారు, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే కీ అలాగే ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారుకి 2 కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇంకొక కీ కూడా ఉంది అని అంటున్నారు ఓనర్ గారు. అదైతే దొరకట్లేదంటే ఉంటే అది కూడా ఇస్తా అన్నారు. ప్రస్తుతానికైతే 2 కీలు ఉన్నాయి, 2 కీలు అయితే ఇస్తున్నాను మన నరేష్కి. ఇతను తీసుకెళ్లి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే 5 నుంచి 10 రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. కరీంనగర్ నుంచి శ్రీనివాసరావు గారు మన హైదరాబాద్ మేడ్చల్కి వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇది మన గ్రూప్లో వాట్సాప్ గ్రూప్స్లో పెట్టాను. 4,05,000 రూపాయలు అయితే పెట్టాను. అదే ఫిక్స్డ్ రేట్. వాస్తవంగా చెప్పాలంటే శ్రీనివాసరావు గారు మొన్న కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఏదన్నా రిక్వెస్ట్ చేసి చూడు అని అన్నాడు. అయితే అక్కడ సార్లు ఇక్కడ ఓనర్స్ ఎవరైతే కస్టమర్ ఫైనల్ చెప్తారో దాన్ని బట్టి నేను బేస్ అయ్యి అన్నీ కలుపుకొని చెప్తాను. తగ్గనంటే తగ్గనన్నాడు ఫస్ట్. తర్వాత రెండోసారి బేరం మాట్లాడటానికి వెళ్ళినప్పుడు కూడా తగ్గనంటే తగ్గనన్నాడు. ఇక రిక్వెస్ట్ మీద ఒక 10,000 అయితే తగ్గడం జరిగింది. 4,05,000 రూపాయలు గ్రూప్లో పెట్టాను. 4,95,000 రూపాయలకి ఈ కార్ని అయితే అమ్మటం అయితే జరిగింది. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి అన్ని కలుపుకొని 4,05,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది శ్రీనివాసరావు గారికి. మీరు ఒకవేళ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రం జాయిన్ అవ్వచ్చండి. హెవీ బార్గెనింగ్లు అయితే ఉండవు గ్రూప్లో. లక్షలు లక్షలు నేను పెట్టిన వాటి మీద 10,000 20,000 బార్గెనింగ్ అయితే ఉంటుంది. వాయిస్ మెసేజ్లు ఇస్తాను, ఇదే ఫిక్స్డ్ రేట్ అని. అవి మాత్రం ఫిక్స్డ్ రేట్లే ఉంటాయి. పెద్ద కార్లు 10 లక్షల కార్లు అయితే ఒక 40-50 వేలు బార్గెనింగ్ అయితే ఉంటాయి. ఒక 5 లక్షల రూపాయల లోపు 4 లక్షలు 6 లక్షల రూపాయల కార్లు అయితే ఒక 25,000 20,000 బార్గెనింగ్ అయితే ఉంటుంది. అంతకంటే బార్గెనింగ్ అయితే ఉండదు. ఒకవేళ దీనికి ఇంట్రెస్ట్ ఉండి గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే 8639777450 లింక్ సెండ్ మీ అని పెట్టండి. 9059404085 ఈ నెంబర్కి కూడా లింక్ సెండ్ మీ అని పెట్టండి. గ్రూప్ లింక్ సెండ్ చేస్తాను. మంచి మంచి కార్లు అయితే పెడతానండి, మంచి కార్లే పెడతాను. కాకపోతే నేను చేసేది సెకండ్ హ్యాండ్ బిజినెస్ అండి. దాదాపుగా అన్నీ కూడా జనరల్ చెకప్లు, జనరల్ సర్వీసింగ్లు అన్నీ కూడా ఇక్కడే చేపించి పంపిస్తున్నాను. జనరల్ చెకప్ నాకు ఇచ్చే కమిషన్లోనే నేను ఫ్రీగా చేసి పంపిస్తాను. జనరల్ సర్వీసింగ్ ఏదైతే ఉందో అంటే engine oil, engine oil filter, AC filter ఇటువంటి మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు డబ్బులు ఇస్తే నేను ఇక్కడ చేపించడం అయితే జరిగిద్దండి. ప్రతి ఒక్క కారు ఇక్కడే క్షుణ్ణంగా పరిశీలించి అన్ని చేపించి అయితే పంపిస్తున్నానండి. ఈ కారుకి ప్రస్తుతానికి ఇంజన్ ఆయిల్ మార్పించుకునేది కూడా అవసరం లేదు, వెనకాల నానోనే ఉన్నాడు. ఈ కార్ని 3,95,000 రూపాయలకి కరీంనగర్ శ్రీనివాసరావు గారికి అమ్మటం జరిగింది. 2016 పెట్రోల్ కారు, సిఎన్జి ఆన్ పేపర్ డిజైర్ అండి. ఈ కారుకి సంబంధించినటువంటి కీని మన నరేష్కి హ్యాండ్ ఓవర్ చేశాను, మనోడు తీసుకెళ్తాను. ఒకసారి కారు సింపుల్గా చూపిస్తానండి. ఈ 3,95,000 కాకుండా మెకానిజం పరంగా అయితే నేను ఇద్దరు ఏం పెట్టింది అయితే లేదు. ఆల్రెడీ మన మెకానిక్ తెలుసు కదా, నేను మనోడికి కూడా ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. ఏక్ మినిట్ రూపాయలు ఈయనకు కూడా ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. కాల్ చేసినప్పుడల్లా కస్టమర్స్ అందరూ ఆప్కు మేరకు కాల్ కరికే ఆప్కు పూసే పూరేలో.
ठीक है
ఈయనకు కూడా ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. కాల్ చేసినప్పుడల్లా నాను కార్ ఇవ్వండి, దగ్గరుండి చెకప్ చేయండి అని అంటాను. మనోడు అన్ని కార్లు కూడా చేస్తా ఉంటాను. నాను ఏ గాడికి క్యా కామ్ కర్
भैया, हमने में गाड़ी में जनरल चेकअप करे हैं, छोटे मोटे काम थे वो हमने करे हैं।
ఓకే
ठीक है भैया, जैसे कि फोर लैम्प का बल्ब नहीं चल रहा था, एक पावर विंडो का छोटा सा काम करा, बाकी सारी गाड़ी ओके है।
और इसका इंजन ऑयल
इंजन ऑयल भैया नया डला हुआ गाड़ी में, एकदम ओके है।
నయా ఆప్ దాలే కస్టమర్.
हाँ नहीं नहीं भैया, कस्टमर है
అంటే ఇది కార్ ఓనర్ దగ్గర నేను తీసుకొచ్చా కదండి, ఆయనే మార్చిండు అనమాట. మార్చిపించుకోవాల్సిన అవసరం కూడా. కెత్తే కిలోమీటర్ చల్తే
भैया। 5000 किलोमीटर चलाने के बाद नेक्स्ट इंजन ऑयल चेंज कराना है। ठीक है भैया, ओके।
ఓకే ఓకే నాన్న. ఇదండి ఒకసారి కారు కూడా చూడొచ్చు, మొత్తం కూడా చూపిస్తున్నాను నేను. టైర్లు కూడా దాదాపుగా పర్సంటేజ్ మంచిగా ఉన్నాయండి, ఒక 80% అయితే ఉన్నాయి. టచ్అప్లు అయితే పడతాయండి, బండి కామన్ అండి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక షోరూమ్ బండి అంటే షోరూమ్తో వచ్చినటువంటి పెయింటింగ్ ఉండాలంటే ఇండియాలో ఎక్కడ కూడా ఉండదు. వేరే వాళ్ళు ఏంటంటే కార్లు అమ్మాలని ఇది ఒరిజినల్ పెయింట్ అది ఇదని అట్లా చెప్తా ఉంటారు, అసలు పెయింటే పడలేదు అంటారు. నేను అట్లా చెప్పనండి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. టచ్అప్లు అయితే పడ్డాయి అయితే కామన్ అండి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక ఏంటంటే కొత్తది కొనే స్తోమత లేక లేకపోతే కొత్త దానికి ఎందుకు వెళ్తామని ఒక మంచిగా ఉన్న కారు సెకండ్ హ్యాండ్ కొనుక్కోవటం దాన్ని సెకండ్ హ్యాండ్ అంటారు. కొత్త కారు లెక్క సీలు షోరూమ్ పీసులు ఎట్లా పెయింట్ ఉంటుందో అట్లా ఉంటుందా అంటే ఉండవు. కాకపోతే ఇది షోరూమ్ పీస్ లెక్క ఉంది దాదాపుగా చూడొచ్చు. ఏంటంటే కొత్త కారు కొనాలంటే దాదాపుగా ఇవాళ 10 లక్షలు ఉంది డిజైరు, మనకి 3,95,000 రూపాయల్లో అయిపోయింది. సెకండ్ హ్యాండ్ అన్నాక మైనర్గా అంటే 99% అయితే రావు, ఏదన్నా ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు ఒక 10,000 రూపాయలు అందాజు చెప్తున్నాను. వస్తే ఒకవేళ మీరు చేయించుకోవాలా 99% కూడా అయితే రావండి. ప్రతి ఒక్కటి కూడా నేను ఇక్కడే చేయించి పంపుతాను. హామ్ రెస్ట్ వేయించాను, ఫుల్ మ్యాటింగ్ వేయించాను, వెనకాల HD reverse camera వేయించాను, వెనకాల బంపర్ కూడా వేయించడం జరిగిందండి. అన్నీ కూడా నేనే చేయించి పంపిస్తున్నాను. అనుకోకుండా మనోడు ఏదన్నా మిస్ అయితే ఏంటంటే మనోడు కూడా ఖాళీ ఉండడు. దాదాపు రోజుకు ఒక 10 కార్లు వచ్చి ఆగుతాయి దాని ముందుకి మనోడు. కానీ ఏంటంటే మన మీద ఉన్న ప్రేమాభిమానాలతో దగ్గర చేస్తారు. మీరు ఒకవేళ ఏదన్నా మెకానిక్ దగ్గరికి వెళ్ళి మన ఏరియాలో బండి చేపియాలన్నా వాళ్ళు ఎమ్మటే చేయరండి, రేపురా ఎల్లుండిరా అంటారు. కాకపోతే మనోడు ఇద్దరు మనోడు కష్టం విషయంలో నేను ఎంత కష్టపడతానో మనోడు కూడా అంతే కష్టపడతాడు. నేను బండి తీసుకొచ్చి నాకు ఇది కావాలంటే ఎమ్మటే చేస్తాడు అనమాట, అటువంటి మనిషి. కాకపోతే కొంతమంది కస్టమర్లు డబ్బులు కొట్టి బండి ఎమ్మటే పంపి అంటా ఉంటారు. చేపించి ఎమ్మటే చేపియాలంటే మనోడికి కూడా ఖాళీ ఉండాలంటే యాక్సరీస్ చేయాలి. ఓ ఫాస్టాగ్ నీకాలతో ఏ టైమే ఏంటంటే యాక్సరీస్ కారు కూడా మనం హోల్సేల్ చేపిస్తాం అన్నమాట. వాళ్ళు కూడా ఖాళీ ఉండాలా. నాకు మీరు బండి డబ్బులు కొట్టినమ్మటే పంపాలంటే కష్టం. నాకు ఒక రోజు ఒక 24 గంటలు 30 గంటలు టైం ఇస్తే నేను బండ్లు అన్నీ కూడా నీట్గా చేయించి పంపిస్తానండి. ఏదన్నా మరి నేను ఎట్లా ఉన్నది అట్లా సెకండ్ హ్యాండ్ కారు మనం అమ్మేది. యూట్యూబర్ ఎవరు అమ్మినా సరే ఎవరు అమ్మినా కూడా మైనర్ చిన్న చితక రిపేర్లు అనేవి ఉంటాయి. రిపేర్లు అంటే ఎట్లాంటివి అంటే పవర్ విండోస్ సంబంధించి మైనర్ రిపేర్లు అనమాట. ఫాగ్ ల్యాంప్స్ కానీ స్పీకర్స్ కానీ ఇటువంటి చిన్నవి ఉంటాయి అనమాట. అవి కూడా మీకు ఉండకూడదని నేను ఇక్కడ చెక్ చేయించి పంపిస్తున్నాను. ఒకవేళ మీకు బండి తొందరగా కావాలంటే పంపించమంటే పంపిస్తా, కానీ తర్వాత మీరు ఇబ్బంది పడతారేమో అని నేను ఇక్కడ చేపిస్తాను. ఏదో ఏం కాదన్నా ఎట్లుందో అట్లా పంపించాలంటే కూడా పంపిస్తాను, నాకు బాధ లేదు. కాకపోతే మీరు ఇబ్బంది పడకూడదని, మీరు ఇబ్బంది పడితే నేను ఇబ్బంది పడ్డట్టే అనమాట. ఇదండి ఈనాటి వీడియో. బాయ్. నికాల్ దో గాడి. क्या सेट क्या हो गए? सेट अच्छा करो, बॉडी दिखा रहे हैं। <laughs> ఇదండి ఈనాటి వీడియో. ఇంకా దాదాపుగా రేపు 2-3 కార్లు ఉన్నాయి. నేను కూడా ఈ 2-3 రోజుల్లో రిటర్న్ అయిపోతున్నాను. మీరు ఎవరైనా కార్లు అమ్ముకోవాలి అనుకుంటే ఇంజన్ కూడా మస్తు సైలెంట్గా ఉంది. ఇంజన్ మామూలు సైలెంట్ లేదు, బీభత్సమైన సైలెంట్ ఉంది, పెట్రోల్ కారు కాబట్టి. ఓకే బాయ్ భయ్య. హై హైదరాబాద్ కంటైనర్ ఆజ్ ఆజే పక్కా 3 రోజుల్లో హైదరాబాద్ ఇస్తా అంటాను మనోడు.
हाँ, अभी आज है, तुरंत 3 दिन में हैदराबाद दे देंगे। पक्का। 3 दिन में बैठ से जाएंगे भैया।
ఏ ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే भी దిక్కత్ హో జాతే.
ना ना ना, 3 दिन में पक्का।
3 రోజుల్లో బండిస్తా అంటాను. ఓకే బాయ్, 3 రోజుల్లో బండిస్తా అంటాను మనోడు. ఎందుకంటే ఇవాళ బండి ఉందంట. ఇదేంటంటే ఎట్లా ఉంటుంది అంటే అండి, ఇప్పుడు 3 రోజులు అన్నా కదా, ఒక్కొక్కసారి అనుకోకుండా ఒక కంటైనర్కి 8 కార్లు వస్తాయి. ఏదన్నా కంటైనర్ రిపేర్ వచ్చి ఆగితే 1-2 రోజుల మధ్యలో దారిలో ఆగాల్సి వస్తుంది అనమాట. అందువల్ల ఏంటంటే లేట్ అవుతూ ఉంటుంది ఒక్కోసారి.
नहीं भैया, नहीं भैया।
ఇదండి ఈనాటి వీడియో. కార్లు అయితే మంచి మంచి కార్లు అయితే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చేపించి నీట్గా మీరు మళ్ళా కారు మీ దగ్గరకు వస్తే పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే ఉండాలన్నట్టుగా తాపత్రయపడుతున్నాను. ఒకటి, మొన్న ఒక బండి ఇచ్చాను, ఈకో స్పోర్ట్, లోన లైట్ రావట్టే, అది వచ్చేసి 200 నుంచి 500 మధ్యలో ఉంటుంది. అన్న ఏందన్నా లైట్ రావట్టే నన్ను మోసం చేసామంటాను. లైట్ కాడ కూడా మోసం చేయటం ఏందండి, 500 నేను ఇత్త వేయించుకో అన్న. ఇంకొక ఎక్స్యూవీ పంపించాను, రివర్స్ కెమెరా రావట్టే, రివర్స్ కెమెరా వేయించుకోవాలంటే 1200 రూపాయలు అయింది. దానికి కూడా ఫీల్ అవుతారు. అది కాదండి బండి అంటే engine, body, suspension, steering, AC, ఇది మెయిన్ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అనమాట. మీరు లైట్లకి ఒక పవర్ విండో రాకపోతే దానికి కూడా కాల్ చేసి అడిగితే ఎట్లాగో ఉంది మనసుకి. మీరు అసలు నా దగ్గర కొనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు బయట కొని చూడండి అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఒక బండి నా దగ్గర కొంటారుగా, ఈసారి మీ ఫ్రెండ్ సర్కిల్లో బండి కావాలంటే బయట వేరే డీలర్స్ దగ్గర, వేరే కార్ బజార్లలో కొనుక్కోండి. అప్పుడు నాకు వాళ్ళకి తేడా ఏందనేది మీకు అర్థమైంది. ఎంత కష్టపడుతున్నా అంటే ఒళ్ళు హూనం అయిపోతుంది, సరిగా టయానికి తిండి ఉండదు, ఈడ మన ఫుడ్ ఉండదు. దాదాపు 40 రోజులు ఈ రోజుతో వచ్చి 40 రోజులు, 40 రోజుల నుంచి పప్పు తినే ఉంటాను నేను. ఓన్లీ పప్పు అన్నం, రొట్టెలు, సరైన దొండకాయ కూర, బెండకాయ కూర, అసలు కూరలు లేవు, టమాటా పచ్చడి ఏం లేదండి. ఎంత కష్టపడుతున్నా నాకు తెలుసు. మీరు వచ్చి బండి తీసుకొని వెళ్ళాలంటే 40,000 30,000 ఖర్చులు వస్తాయి. ఏ ఖర్చు కాకుండా కడుపులో నీళ్ళు కదలకుండా మీరు ఇంటికాడ కూర్చొని ఒక వీడియో చూసి మున్న అది చేపించి కూర్చొని టేబుల్ మీద కూర్చొని మున్న అది చేపించి ఇది చేపించి అంటే పిచ్చి కుక్క లెక్క అటు ఇటు తిరుగుతా ఉన్నా నేను, అంత కష్టపడతా ఉన్నా. కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. ఇంత చేపిచ్చి ఇంత పంపించిన తర్వాత కూడా ఏదో 2000 రూపాయల పనికి ఒక 1000 రూపాయల పనులకు కూడా లైట్ రాకపోతే కూడా కాల్ చేసి చెప్తాం, అది సబబు అయితే కాదని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంజన్ పరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, అది చేపిచ్చి ఇచ్చే బాధ్యత నాది.
మాట ఇచ్చి ఎంతో ఇబ్బంది పడ్డాను నేను, మాట ఇచ్చి ఎన్నో పోగొట్టుకున్నాను అనమాట. మాట అంటే మాటే అనమాట. ఇంజన్ పరంగా, సస్పెన్షన్ పరంగా, ఏసీ పరంగా ఏదన్నా ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి. కానీ ఒక 2000 నుంచి ఒక 7-8 వేల రూపాయల పనులు ఒకవేళ రావు, 100కు 100% రావు. వస్తే మాత్రం చిన్న చితక ఉంటే మీరు చేయించుకోండి. పెద్ద పనులు 30-40 వేల రూపాయల పనులు అయితే నేను డబ్బులు ఇస్తా, మీరు చేయించుకోండి, ఓకేనా? ఇది మాట అంటే మాటే, మాట అయితే తప్పను. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకోటి ఏంటంటే మీరు ఎట్టబడితే అట్ట తోలి 2 నెలలు 3 నెలలకు ఫోన్ చేసి అన్న నాకు నా బండికి అదైంది ఇదైంది అంటే 2-3 నెలలకి ఈ 2-3 రోజుల్లో ఈ వారం లేదన్న అయితే మాత్రం నేను ఇవ్వగలను. అంతేగాని 2-3 నెలలు ఫోన్ చేసి మీరు కావాలంటే ఉండదండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి మన మెకానిక్ చెక్ చేసి పంపిస్తాను బండి. ఇది నాటి వీడియో. మీరు అందరూ బాగుండాలి, మీతో పాటు నేను కూడా హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 3 రోజుల నుంచి దేవుని కోరుకుంటున్నా ఢిల్లీలో వర్షం పడాలని, వర్షం పడట్లేదు. ఈ రోజు వర్షం పడ్డది, మనసు హ్యాపీగా ఉంది, ఒళ్ళు చల్లగా ఉంది, వెదర్ కూడా చల్లగా అయితే ఉంది. అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.